ఆత్మకూరు పింఛన్ కోసం వృద్ధులు రోడ్డెక్కిన ఘటన వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని చోటు చేసుకున్నది. పట్టణంలోని గాంధీ చౌక్లో రోడ్డు పైన సోమవారం వృద్ధులు, ఒంటరి మహిళలు రాస్తారోకో చేపట్టారు. 2 నెలలుగా తమకు పింఛన్ రాలేదంటున్నారు. దాదాపు అరగంట పాటు రోడ్డుపై బైఠాయించడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయినాయి. పోలీసులు అక్కడికి చేరుకొని సముదాయించడంతో ఆందోళన విరమించారు. ఏం పరిపాలన రా నాయన మీది. పాపం ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళని తీసుకపోయి రోడ్డు మీద పడేస్తే, అవ్వా ఇది ఎంతనే 2000, నేను వస్తే గింతిస్తా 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 అని గప్పాలు కొడుతుంది. ఇంత లేకపా ఇంత లేకపా ఏది లేకపా డబ్బులు రాక 2 నెలలు అవుతుందంట పాపం వాళ్ళ పింఛన్ రాక. కేసీఆర్ పైసలే ఇయ్యనీక నీకు 2 నెలలు టైం పడుతుంది. కేసీఆర్ ఇచ్చినటువంటి 2000 ఇయ్యక 2 నెలలు అవుతుంది. ఈయన ఇక్కడనే కాదు చాలా చోట్ల ఉంది. బయటకు వచ్చిన వాళ్ళే వీళ్ళు. బయటికి రాని అవ్వలు, బయటికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక చూడండి ఎంత మంచి నిలబడ్డారా. వాళ్ళని ఎవరైనా పంపిస్తారా ఆడికి? వాళ్ళకి ఎంత బాధ అయితే పాపం ఆ పింఛన్ తోటి ఆ మందులో మాకో ఏ తినబోతే తినడానికో తాగబోతే తాగడానికో దానికి వాడుకుంటారు ఆ ముసలి జీవులు, ఆ పండు ముసలోళ్ళు, పండు టాకులు. వాళ్ళ నోటికాడ బుక్కను కూడా గుంజుకొని మరి ఎవడు తింటున్నాడు? ఎక్కడ పోతున్నాయి ఆ పైసలన్నీ? పైసలన్నీ ఎక్కడ పోతున్నాయి? ప్రతి నెల తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఆమ్దాని 10,000 కోట్లు. ప్రతి నెల కమ్సే కమ్ ఒక 10,000 కోట్ల దాకా అప్పు తెస్తా ఉన్నావు. ఎక్కడ పోతున్నాయి పైసలన్నీ? ఈ 10 నెలల సమయం లోపల 1,70,000 కోట్ల అప్పు రూపంలో కావచ్చు, ఆమ్దాని రూపంలో కావచ్చు వచ్చినాయి పైసలు. 1,70,000 కోట్లు ఏడుకోయినాయి. ముసలోళ్ళకు 2,000 పింఛన్ ఇవ్వలేకపోతున్నావు నువ్వు. ఎక్కడ పోయినాయి?